హాయ్ అండి, welcome back to my channel. మనం షాపింగ్ వెళ్తాం, కానీ మనం షాపింగ్ చేసాము అనుకుంటాం, కానీ వాళ్ళే మనల్ని షాపింగ్ చేపిస్తారు. ఎందుకో తెలుసా? మనల్ని మనమే చీట్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రోజు నేను మీకు షాపింగ్ గురించి చెప్పబోతున్నాను. ఐటమ్స్ కానీ, ప్రైజెస్ కానీ, ఆఫర్స్ కానీ వీటి గురించి కాదండి. నేను చెప్పబోయేది ఏంటి అంటే మన మైండ్లో జరుగుతున్న నిజమైన గేమ్ గురించి చెప్పబోతున్నాను. ఎందుకు మనం అవసరం లేనివి కూడా కొంటున్నాము, ఎలా మన మనీని స్లోగా ఖర్చు పెడుతున్నాము, అలాగే ఎలా స్మార్ట్గా షాపింగ్ చేస్తే మన లైఫ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, మన బడ్జెట్ అనేది మిగులుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక 500 ట్రాప్ గురించి ఒక చిన్న స్టోరీ, 1 మినిట్ ఉంటుంది. సో స్కిప్ చేయకండి. ఇప్పుడు ఒక రోజు ఒక మాల్కి వెళ్ళాం. మన ప్లాన్ ఏంటి? ఏదో ఒక్క వస్తువే కొనాలి. అంటే నార్మల్గా ఒక టీ షర్ట్ కొందాం అనుకోండి. సో మనం టీ షర్ట్ క్యాబిన్లోకి వెళ్తాం. నార్మల్గా బిల్లింగ్ కౌంటర్కి వచ్చే వరకు మన చేతిలో ఏముంటాయి? టీ షర్ట్ ఉంటుంది, క్యాప్ ఉంటుంది, అలాగే దానికి ఒక పర్ఫ్యూమ్ బ్యాటిల్ ఉంటుంది. సో మన బిల్ వచ్చేసి 2000 అవుతాయి, అవునా కదా? సో ఎందుకంటే just 499 exclusive limited offer, buy one get one అని మన అక్కడ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు అనేది మన బ్రెయిన్ లో ఏంటిదంటే ఒక బటన్ ని ప్రెస్ చేస్తుంది అన్నమాట. ఇది కొంటే ఇది ఫ్రీ, అమ్మా కొనేయచ్చు కదా అని అవసరం లేని కూడా కొనేస్తామండి. సో దాని ట్రిక్ పేరు ఏంటంటే ఇంప్లస్ బయ్యింగ్. సో మనము అలాంటి ట్రాప్ లో పడుతున్నాం అన్నమాట షాపింగ్కి వెళ్ళేటప్పుడు. అసలు షాపింగ్ సైకాలజీ ఎలా ఉంటుంది, మనం దానిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు స్టోర్స్ మన వద్ద డబ్బు ఎలా తీసుకోవాలో చాలా ఇంటెలిజెంట్ గా వాళ్ళు ఒక ప్లాన్ అయితే వేస్తారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం షాపింగ్కి వెళ్తాం, ఏముంటాయి? లైట్స్ అనేవి బ్రైట్ గా ఉంటాయి, ఐటమ్స్ అనేవి అట్రాక్టివ్ గా కనిపిస్తాయి, ఇంకా దానికి తగ్గట్టు మ్యూజిక్ ప్లే చేస్తారు. అంటే మనం రిలాక్స్ గా ఫీల్ అయ్యేలాగా, అంటే రిలాక్స్ గా ఫీల్ అయ్యి మనం ఎక్కువగా షాపింగ్ చేసేలాగా ఉంటుంది ఆ మ్యూజిక్ అనేది. ఇంకొకటి ఏంటిది? ప్రొడక్ట్ స్మెల్. అంటే నార్మల్ గా పర్ఫ్యూమ్ సెక్షన్ లో స్మెల్ వస్తుంది కదా, సో అలా అంటే అప్పుడు డెసిషన్ అనేది ఫాస్ట్ గా తీసుకుంటాము, అవునా కదా? So next product placement. Expensive items ఏమో ఐ లెవెల్లో ఉంటాయి, ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చే వరకు చాక్లెట్స్ ఉంటాయి. సో చాక్లెట్స్ లాస్ట్ మినిట్స్ లో పర్చేస్ చేస్తాం. ఇది మన ఫాల్ట్ కాదండి, ఇది మన బ్రెయిన్ నేచర్ అన్నమాట. సో కానీ మనకి తెలిసైతే మనమే కంట్రోల్ చేసుకోవచ్చు. సో మరి మనకి ఏది కావాలి, మనకి వాంట్ ఏది, నీడ్ ఏది అనేది ఒక టెస్ట్ పెట్టుకుంటే మనకు తెలుస్తుంది. కొనేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే కొద్దిగా అయినా మనము మన బ్రెయిన్ మన కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఏం చేయాలంటే షాపింగ్కి వెళ్లే ముందు ఒక టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము 30 to 40% money save చేయాలనుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఒక క్వశ్చన్, ఒక ఐటమ్ తీసుకోవాలనుకుంటున్నాం, ఆలోచించండి, ఒక 1 సెకండ్ ఆలోచించండి. ఇది మనకు అవసరమా, ఇది మన జీవితంలో అవసరమా, ఇది నాకు నీడ్ ఉందా, సో ఆ క్షణంలో ఏం చేస్తుందంటే మన మైండ్ ఒక 1 మినిట్ ఎగ్జైట్ అవుతుంది ఇది కావాలి అని, కానీ ఒక 10 నిమిషాల్లో ఆ ఎగ్జైట్మెంట్ అనేది తగ్గిపోతుందండి. అంటే ఆ నీడ్ మనకి ఏదైతే అవసరం ఉంటుందో అదే కొంటాము, అదే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. అంటే మనకి want last minutes or need last months, ఓకేనా? మనకి ఏది నచ్చుతుందో కాదు, ఏది అవసరమో కొనండి. సో ఇలా మనము ఒక ఐటమ్ని తీసుకున్న వెంటనే ఒకసారి ఆలోచించండి, ఇది మనకి అవసరమా, లేదంటే మనం ఈ వస్తువుకి ఏమన్నా అట్రాక్ట్ అవుతున్నామా, ఇది కొన్నాక మళ్ళీ ఏమైనా బాధపడాల్సి వస్తుందా అని ఒక్క 1 మినిట్ ఆలోచించండి. ఇలా మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా చేస్తే మీ మైండ్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. Next budget shopping rule, 24 hours delay rule. అంటే ఇప్పుడు మనకి షాపింగ్ యాప్స్ మొబైల్లోనే ఉంటున్నాయి కదండి, ఆన్లైన్లోనే మనం ఎక్కువగా కొంటేస్తున్నాం. కానీ ఆన్లైన్ రూల్ ఏంటో తెలుసా? Add to cart. Add to cart చేయండి, మీకు నచ్చినప్పుడు యాడ్ టు కార్ట్ చేయండి, కానీ కార్ట్లోకి పంపిన వెంటనే కొనేయకండి. ఒక 24 అవర్స్ ఆగండి. మీకు ఖచ్చితంగా నీడ్ అనుకుంటే అప్పుడే కొనండి, కానీ 24 తర్వాత ఆగితే మీరు వెళ్ళి ఒకసారి మొబైల్ చూడండి, యాడ్ టు కార్ట్లో ఏం పెట్టారో చూడండి. ఖచ్చితంగా మీకు అవసరం లేనివి ఒక 10లో 6 or 7 ఉంటాయండి. మీరు అప్పుడు 4 బై చేస్తారు. కావాలంటే చూడండి. సో మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకు కావాల్సిన ఐటమ్స్ 10లో ఒక 6-7 మాత్రమే కావాలి అని అనిపిస్తుందండి. ఇంకా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఒకటి చెప్తాను. Unboxing happiness or regret. ఇప్పుడు మనం ఏదైనా కొంటాము, మనం ఒకటి ఆర్డర్ ఇచ్చాము, మన ఇంటికి వచ్చింది, అది ఓపెన్ చేసాం, పార్సల్ ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన వెంటనే అసలు దీనిని ఎందుకు కొన్నాను అని అనుకున్నారా? అది రిగ్రెట్ బయ్యింగ్ అంటారండి. మీరు సరైన డెసిషన్ అనేది తీసుకోకపోతే షాపింగ్ మనకి హ్యాపీనెస్ ఇస్తుంది చేసేటప్పుడు, కానీ అది తీసుకున్న తర్వాత మనకు ఒక గిల్టీ ఫీలింగ్ అనేది ఇస్తుంది. అంటే మనము కొన్నది ఒక మినిట్లో కొనొచ్చు, కానీ ఆ అన్హ్యాపీనెస్ అయితే 30 డేస్ని మోస్తామండి. సో అందుకే చెప్తున్నాను, షాపింగ్ చేసేటప్పుడు మన మైండ్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. Next smart shopping formula. అసలు స్మార్ట్ అంటే అర్థం ఏంటి? SMART. S అంటే ఏంటి అంటే సెట్ ఏ మంత్లీ లిమిట్. షాపింగ్కి ఒక లిమిట్ ఫిక్స్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నెల మనం ఒక 1500లోనే షాపింగ్ చేద్దాం అనుకోండి. అప్పుడు మన మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకోండి, మనము 1500లోనే షాపింగ్ చేయాలి అని. అలానే మొదలు పెట్టండి. ఎం అంటే మేక్ ఏ లిస్ట్. లిస్ట్ లేకుండా షాపింగ్ అనేది 100% ఓవర్ స్పెండింగ్ అవుతుందండి. మీకు ఏది కావాలో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ఖచ్చితంగా లిస్ట్ ప్రకారమే తీసుకోండి. లిస్ట్ మన దగ్గర ఉంటేనే మనం అన్నెసెసరీ ఐటమ్స్ అనేవి ఆటోమేటికల్లీ తీసుకోకుండా ఉంటాం, స్కిప్ చేస్తాం అన్నమాట. సో నెక్స్ట్ ఏ అనేది అనలైజ్ ప్రైస్. సేమ్ ఐటమ్ 3 యాప్స్లో కంపేర్ చేయండి ఆన్లైన్లో బై చేసేటప్పుడు. Suppose Myntra, Flipkart, Amazon. So మీకు తెలుసు కదా, మనము ఒక నేమ్ కొడితే సెర్చ్లో మనకి గ్యారంటీగా ఆ ప్రోడక్ట్ అనేది సేమే వస్తుంది. సో అలా ప్రైస్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి.
సో అంటే మనకు ఒక బెటర్ డీల్ దొరుకుతుంది అనమాట. అలా ఆర్ అంటే రీజన్ అవుట్ బై. మీరు బై చేయబోయే ప్రతి ఐటమ్కి ఒక రీజన్ ఉండాలండి. ఎందుకు కొనాలి అన్న క్వశ్చన్ మీకు మీరే వేసుకోవాలి. అప్పుడే మీరు మీకు నీడ్ ఉన్నదాన్ని మాత్రమే కొంటారు. Next timing matters. Big sales shopping చేయండి. బిగ్ సేల్ ఉంటుంది కదా అమెజాన్లో, దివాళీ కానీ, దసరా కానీ, న్యూ ఇయర్ కానీ, అలాంటి టైంలో Flipkart big billion days, Amazon great Indian sale అప్పుడు. సో ఫెస్టివల్ సీజన్స్లో చేస్తే ఇంకా బెస్ట్ ఆఫర్స్ని మనం తీసుకుంటాం. Next emotionally motivation. Save money, save peace. మన లైఫ్లో షాపింగ్ అంటే happiness, but too much shopping అంటే స్ట్రెస్తో సమానం. ఎందుకంటే మీరు ప్రతి నెల ఒక 500 నుంచి 1000 సేవ్ చేస్తే మనకి వన్ ఇయర్కి వచ్చేసి 10,000 నుంచి 12,000 వరకు సేవ్ అవుతుందండి. సో 3 ఇయర్స్లో 30,000 నుంచి 40,000 వరకు కూడా సేవ్ అవ్వచ్చు. సో మనకి దీంతో ఈ సేవింగ్స్కి మీకు ఒక కొత్త ఫోన్ కానీ, లేదంటే ఎమర్జెన్సీగా యూజ్ అయ్యేటి కానీ, లేదంటే ఫ్యామిలీ నీడ్స్ కానీ, లేదంటే ట్రావెల్స్ కానీ, ఇలా ఏదైనా ఒక ట్రిప్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు ఇలా సేవ్ చేసుకున్న దాంతో. సో షాపింగ్ అనేది స్మార్ట్గా చేస్తే మన ఫ్యూచర్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే మనీ సేవ్ చేయడం అంటే సెల్ఫిష్ అంటారు చాలా మంది. మనీ మనం స్పెండ్ చేయకపోయినా, ఖర్చు పెట్టకపోయినా వాళ్ళ దగ్గర పిసినార్లు అంటారు కదా. సో మిమ్మల్ని ఎవరు పిసినార్లు అనలేరండి. ఎందుకంటే అది ఒక మన ఫ్యూచర్ సేవ్ చేసుకోవడం, మన మనీ సేవ్ చేసుకోవడం అనేది మన మోటివేషన్, ఓకేనా? వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోకూడదు. సో మనకి ఏంటంటే షాపింగ్ అంటే తెగ సంబరపడిపోతూ ఉంటాం కదా. సో అంటే మన డెసిషన్లోనే ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే మన డెసిషన్ స్మార్ట్ అయింది అనుకోండి, షాపింగ్ అనేది మనకి అంత ఇబ్బంది ఉండదు. అంటే మనకి నీడ్ అయినవే కొనుక్కోవచ్చు అన్నమాట. సో అప్పుడు అనేది మన బ్రెయిన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. సో ఎంత సంపాదిస్తున్నామో కాదండి, ఎంత సేవ్ చేసి పెట్టుకుంటున్నామో అనేది మన ఫ్యూచర్ అండి. అందుకే షాపింగ్ అనేది స్మార్ట్గా చేస్తే లైఫ్ కూడా స్మార్ట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందంటే లైక్ చేయండి. మీరు షాపింగ్లో ఎప్పుడు రిగ్రెట్ అయ్యారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ అలాగే రియల్ లైఫ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను.